అర్థం చెప్తాయి. అవి ఒకదానికి ఒకటి అర్థం చెప్పేవిగా ఉంటాయి. ఎందుకంటే ఇది దేవుని యొక్క ప్రత్యక్షత కాబట్టి బైబిల్లో ఏ దోషము కూడా మరి ఉండదు. అది పరస్పరం విరుద్ధత లేదనేది మనము గుర్తించుకోవాలి. ఏం చెప్పండి? పరస్పర విరుద్ధమైనవి లేవు అనేది మనం గుర్తించుకోవాలి. అవి విరుద్ధం అని మనం అనుకుంటే ఆ దైవావేశం వలన కలిగిందని మనం నమ్మట్లేదు అని అర్థం. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంది కాబట్టి ఇది విరుద్ధమైంది, అది ఒకటొక అది వేరేలా ఉంది, ఇది వేరేలా ఉందంటే నువ్వు అది దైవావేశం వల్ల కలిగింది కాదని అనుకుంటున్నావు, కానీ మనం అంటున్నట్టు అర్థం. కాబట్టి నీకు విరుద్ధంగా అని అనిపిస్తుంది అంటే అది నీకు అర్థం కాకపోవడం వల్ల, అది నీకు తెలియకపోవడం వల్ల మాత్రమే కానీ అది అక్కడ నిజంగా అది విరుద్ధమైంది కాదనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూస్తే ఎఫెసీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8 నుంచి 9 వచనాలు చదవండి ఒకసారి. ఈ యొక్క చిన్న ఎక్స్ప్లెనేషన్ మనం తీసుకొని మనం క్లోజ్ చేసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మీరు చూస్తే 2వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8 నుంచి 9 వచనాలు.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
ఇక్కడ మీరు చూస్తే మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగింది కాదు, అది క్రియల వలన కలిగినది కాదు కనుక ఎవడనూ అతిశయింప వీలు పడదు. అంటే ఇక్కడ అదేవిధంగా మీరు రోమా రాసిన పత్రిక చదవండి. రోమీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయము, రోమా 3 మొదటి వచనం.
అట్లయితే యూదులకు కలిగిన గొప్పతనమేమి? సున్నతి వలన ప్రయోజనమేమి?
ఒక్క నిమిషం సిస్టర్ గారు. 3వ అధ్యాయము 22 వచనం.
అది
యేసుక్రీస్తునందు విశ్వాసం మూలమైనది నమ్మువారందరికీ, అనగా ఆ నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. 24 వచనం. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుతున్నారు. అంటే ఇక్కడ నమ్మువారు ఏమవుతున్నారు? ఉచితంగా క్రియలు లేకుండా నీతిమంతులుగా తీర్చబడుతున్నారని చెప్పి వాక్యంలో ఉంది. మీరు ఇక్కడ అదే విధానంలో మరి యాకోబు పత్రికలో 2వ అధ్యాయం 24 వచనం చదవండి. యాకోబు 2:24.
మనుషుడు
ఉమ్.
ఎంచబడినని నీవు దీని వలన గ్రహించుము.
ఇప్పుడు మీరు చూడండి, యాకోబు పత్రికలో ఏముంది చెప్పండి? యాకోబు పత్రిక 2:24లో ఏముందంటే, మనుషుడు విశ్వాసం మూలమున మాత్రము కాక క్రియల మూలమున నీతిమంతుడిని ఎంచబడునని దీనివల్ల గ్రహించుతున్నాం. ఇక్కడ మీరు 23 కూడా చూస్తే, కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అని లేఖనం ఉంది. ఇప్పుడు మీరు దీనికి అర్థం చెప్పండి, ఈ రెండు విరుద్ధంగా ఉన్నాయా? ఇక్కడేమో నీతిమంతుడు ఎలా అవుతున్నాడు అని చెప్తున్నాడు? ఇక్కడ విశ్వాసం వల్ల నీతిమంతుడని రాయబడింది. ఇక్కడ ఎలా నీతిమంతుడు అవుతున్నాడని చెప్తున్నాడు? ఇక్కడ క్రియల మూలంగా నీతిమంతుడని రాయబడినట్టు చెప్తున్నాడు. అయితే మనం చూస్తున్నప్పుడు బైబిల్ ఎక్కడైనా మీకు విరుద్ధంగా అనిపిస్తే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, బైబిల్ ఎప్పుడు కూడా ఒకదానికొకటి విరుద్ధంగా ఉండదు. ఎందుకంటే అది దైవావేశం వలన కలిగినది కాబట్టి, అది పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడింది కాబట్టి. అయితే అది నీకు అర్థం కాకపోవడం వల్ల నీకు అలా అనిపించదు అని అనిపిస్తుందే తప్ప అది ఎప్పుడు కూడా విరుద్ధమైనది కాదు. సో మరి ఇక్కడ మరి ఏంటండి దీని వివరణ అంటే, మీరు చూస్తే ఇక్కడ అబ్రహాము గురించి మాట్లాడుతున్నాడు. మీరు చూడండి, 21వ వచనం 19 నుంచి చదవండి.
దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముతున్నావు. అలాగ నమ్ముట
దేవుడు ఒక్కడే నమ్ముచున్నావు, అలా నమ్ముట మంచిదే, దెయ్యములను నమ్మి వణుకుచున్నాయి.
దెయ్యములను
సో ఇక్కడ దీనికి అర్థం మరి దానియేలు నాకు చెప్పాలి, క్రియల విశ్వాసమా? క్రియల వలన విశ్వాసం. ఏది ఇబ్బంది లేదుగా, కొత్త బైబిల్ రాద్దాం మనం. సో కాబట్టి మనం చూస్తే మీరు చూడండి, ఇక్కడ దేవుని యొక్క వాక్యం అనేది విరుద్ధంగా కనిపించినప్పటికీ అది విరుద్ధమైనది కాదు, అది దైవావేశం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. విరుద్ధతకు అసలు అవకాశం లేదు. అందులో ఉన్నటువంటి అక్కడ సత్యం ఏందో దాగి ఉన్న సత్యాన్ని మనము గుర్తించాలి. అప్పుడు మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు రక్షణ నీతిమంతులుగా తీర్చబడడం ఎలాగవుతుంది, విశ్వాసమా క్రియల అంటే మనం మీరు జాగ్రత్తగా పరిశీలన చేస్తే, అబ్రహాం అంట దేవుణ్ణి నమ్మాడంట, అది ఆయనకి నీతిగా ఎంచబడిందంట. కాబట్టి ఆయన అంటున్నాడు, ఇక్కడ ఏం జరుగుతుంది? దెయ్యాలు కూడా మరి దెయ్యాలను కూడా నమ్మినప్పుడు దెయ్యాన్ని కూడా నీతిమంతుడు అవ్వాలిగా.
నమ్మబడు.
చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. అయితే అబ్రహాము మరి ఏం చేశాడు అంటే, ఆయన నమ్మాడు. కిందకి రండి, పితరుడైన 21 వచనం, మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడైన తీర్పు పొందలేదా? విశ్వాసం అతని క్రియలతోడి కార్యసిద్ధి కలగజేసినని, క్రియల మూలంగా అతని విశ్వాసం పరిపూర్ణమైనదని గ్రహించున్నావు కదా. ఇప్పుడు విశ్వాసము క్రియలతో కలిసి ఆయనకి ఏమైందంటే కార్యసిద్ధి కలగజేసి అని చెప్తున్నాడు. ఇక్కడ మీరు గుర్తించండి, ఒకటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, చాలా జాగ్రత్తగా ఉండి. ఇది ఒక్క చిన్న ఎక్స్ప్లెనేషన్ చెప్పి మీకు ముగిస్తాను. ఇక్కడ అబ్రహాము ఈయన ఏం చెప్తున్నాడు యాకోబు అంటే, అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు కాబట్టి, ఆయన నమ్మాడు కాబట్టి ఆయన నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. ఆయన ఎలాగా ఆయన పరిపూర్ణమైనదిగా, ఆయన పరిపూర్ణమైన విశ్వాసం ఎలా తెలిసిందంటే, ఆయన క్రియలు చేశాడు. ఏం క్రియలు చేశాడంటే బలిచ్చాడు. అతని పిల్లవాడిని బలి ఇవ్వడానికి తీసుకెళ్ళిపోయాడు. ఎటువంటి సంకోచం లేకుండా బలి ఇవ్వడానికి తీసుకెళ్ళిపోయాడు. కాబట్టి ఆయన విశ్వాసం అనేది ఆయన క్రియలు కనిపిస్తున్నాయి కదా, క్రియలు లేని విశ్వాసం మృతం అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. సో మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు అబ్రహాము దేవుని నమ్మాడా? అబ్రహాము దేవుని నమ్మాడు. అబ్రహాము నమ్మితే ఏమయ్యాడు? ఆయన నమ్మకం ఆయనకు నీతిని తీసుకొచ్చింది. మరి దెయ్యాలు కూడా దేవుని నమ్మేగా. మరి దెయ్యము నమ్మింది, దెయ్యం ఎందుకు నీతిమంతుడు అవట్లా కదా? అంతేనా? ఇక్కడ మీరు చూస్తే ఓన్లీ ఒక్క క్రియలు అనేవి దీనికి విలువ లేదు. ఓన్లీ దొంగ నోటు, ఓన్లీ గాంధీ తాత లేని నోటికి కూడా ఉన్న నమ్మకానికి విలువ లేదు. మరి దేనికి విలువ ఉందంటే దీన్ని నమ్మకం అనే పిలుస్తున్నాం. ఇక్కడ దెయ్యాన్ని నమ్మకం అనే పిలుస్తున్నాం. జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. కానీ ఇక్కడ నమ్మకం వేరు, ఈ నమ్మడం వేరు, ఇక్కడ నమ్మకం వేరు. అర్థమవుతుందండి? ఈ నమ్మకం వేరు, ఇక్కడున్న నమ్మకం వేరు, ఇక్కడున్న విశ్వాసం వేరు, ఇక్కడున్న విశ్వాసం వేరు. జీవం కలిగిన దేవుని కుమారుడా నన్ను బాధపరచడానికి అప్పుడే వచ్చావా అంటారు. జీవం కలిగిన దేవుని కుమారుడు ఈ విశ్వాసం ఉందా లేదా? ఉంది. ఇక్కడున్న విశ్వాసం వేరు, ఇక్కడున్న విశ్వాసం నమ్మకం వేరు. ఏంటి ఆ వేరు అంటే ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు చర్చిలో 100 మంది ఉన్నారండి. చర్చిలో 100 మంది యేసు ప్రభు దేవుడని నమ్ముతున్నారు, నమ్మట్లేదా? 100 మంది నమ్ముతున్నారు. కానీ 100 మందిలో 70 మంది లేకపోతే ఒక 50 మంది బయటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు బూతులు మాట్లాడుతున్నారు, వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు, వాళ్ళు సినిమాలకి వెళ్తున్నారు. మళ్ళీ ఆదివారం వచ్చేసరికి మందిరానికి వస్తున్నారు. మరి వాళ్ళు దేవుణ్ణి నమ్ముతున్నారా లేదా? వాళ్ళకి విశ్వాసం ఉందా యేసుక్రీస్తు నిజమైన దేవుడని? ఉంది.
కానీ ఇక్కడ కొంతమంది ఉన్నారు, ఇంకో 30 మంది ఉన్నారు, వాళ్ళు నమ్ముతున్నారు, వాళ్ళు వాక్యం వింటున్నారు, నమ్ముతున్నారు, కానీ వాళ్ళు పవిత్రంగా జీవిస్తున్నారు, వాళ్ళు దేవుణ్ణి వెంబడిస్తున్నారు, దేవుని చిత్తం చేస్తున్నారు, దేవుని మార్గంలో నడుస్తున్నారు, పరిశుద్ధంగా బ్రతుకుతున్నారు, ప్రార్థన చేసుకుంటున్నారు. ఇంకా చాలా ఉన్నాయి వాళ్ళ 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 యొక్క క్రియలు చాలా ఉన్నాయి. ఎదుటి వాళ్ళని మరి క్షమిస్తున్నారు, ప్రేమిస్తున్నారు, లోకాన్ని ద్వేషిస్తున్నారు. ఇవన్నీ చాలా వస్తాయి వీళ్ళు. వీళ్ళు విశ్వాసం ఉంచారు, వీళ్ళ దగ్గర ఉంది విశ్వాసమే, ఇక్కడ ఉన్నది విశ్వాసం. మరి ఇక్కడ వీళ్ళ దగ్గర మనకి వీళ్ళ దగ్గర కొన్ని క్రియలు కనిపిస్తున్నాయి. వీళ్ళ విశ్వాసానికి మూలమైన వీళ్ళకి విశ్వాసాన్ని ఆధరించిన క్రియలు కనిపిస్తున్నాయి. ఇవన్నీ క్రియలు వాళ్ళే. ఏం చెప్పండి, ఇవన్నీ క్రియలు. మరి వీళ్ళ విశ్వాసం కూడా ఉంది, వీళ్ళు కూడా యేసుప్రభు దేవుడని నమ్ముతున్నారు. హిందువులు కూడా యేసుప్రభు ఆయన కూడా దేవుడేనండి, ఆయన కూడా మంచి దేవుడని అని చెప్పి వాళ్ళు కూడా ఫోటో పెట్టుకుంటారు. వాళ్ళు కూడా విశ్వాసం ఉంది. వాళ్ళ క్రియలు ఏంటి? అబద్ధాలు, మోసాలు, సినిమాలు, అంటే లోక సంబంధమైన లోకంలో ఉన్నటువంటి అన్ని సంబంధించి లోక శరీరాశ, నేత్రాశ, జీవడం, ఈ సమస్తం ఇవి కూడా క్రియలే.
సినిమా,
ఈ క్రియలకు మూలమైన విశ్వాసము ఒకటి, మొదటి రకం. ఈ క్రియలకు మూలమైనటువంటి
రెండో
ఇది రెండోది విశ్వాసం. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. సో ఈ క్రియలకు మూలం ఏంటంటే, పశ్చాత్తాపం. అదండి, పశ్చాత్తాపం తర్వాత వచ్చే విశ్వాసము నిజమైనటువంటి, దీన్ని మారు మనసు అని కూడా అంటాం. అందుకే మార్కు సువార్త ఒకసారి చదవండి. మార్కు సువార్త యేసుక్రీస్తు వారు మొట్టమొదట చెప్పినటువంటి మాట అనమాట. మొట్టమొదట ఆయన ప్రసంగం చేశాడు కదా, మొట్టమొదటి ప్రసంగం ఏంటంటే యేసుక్రీస్తు వారిది మార్కు సువార్త మొదటి అధ్యాయము 14 వచనం, 15 వచనం. కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించున్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు
దేవుని మారు మనసు సువార్త నమ్ముడని దేవుని సువార్త ప్రకటించుచు
దేవుని సువార్త పడింది. ఏం చేయమన్నాడు ఇక్కడ?
మారు మనసు
మారు మనసు పొంది
సువార్త నమ్ముడి.
నమ్ముడి. ఏం చేయాలి చెప్పండి? మారు మనసు. మారు మనసుని ఇంగ్లీషులో ఏమని రాయబడిందంటే, ఏమైనా ఇంగ్లీష్లో ఉన్న అర్థం ఏంటంటే రిపెంట్ అనమాట. రిపెంటెన్స్ అంటారు. మారు మనసు ఇంగ్లీష్ మీరు చదివితే రిపెంటెన్స్ అంటారు. అంటే వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు వీళ్ళ విశ్వాసానికి వీళ్ళు ఎలా విశ్వసించారని చెప్పండి? మామూలుగా నమ్మమంటలేదు, రిపెంటెన్స్ అయ్యి మారు మనస్సు పొందడం అంటే పశ్చాత్తాపపడి నీ పాపములను దేవుని దగ్గర ఒప్పుకొని యేసుక్రీస్తు ప్రభు నీ పాపముల నిమిత్తము మరణించి తిరిగి లేచి మరి తిరిగి రాబోతున్నాడని నమ్మి నీ పాపములను విడిచిపెట్టి ఆయన రక్తంతో కడగబడి నీ మనస్సును మార్చుకొని ఈ లోకంలో లోకం వైపు నుంచి ఆయన వైపు తిరిగి నీ పాపం ఒప్పుకోవడం అనే దాన్ని ఏమంటారంటే పశ్చాత్తాపం. దీన్ని మారు మనసు అంటాం. ఆ తర్వాత మారు మనసు పొంది ఆయన నిన్ను నువ్వేం చేస్తున్నావు అంటే నీ సొంత రక్షకుడుగా అంగీకరిస్తున్నావు, దేవుని నమ్ముతున్నావు. ఇప్పుడు నువ్వు ఇది ఇది ఈ విశ్వాసము, ఇది రెండో కేటగిరీ వాళ్ళ విశ్వాసం. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఈ ఈ కేటగిరీ వాళ్ళు ఎవరు నమ్ముతారు, దెయ్యం కూడా నమ్ముద్ది. కానీ దెయ్యం క్రియలే ఉంటాయి వీళ్ళలో, ఆ దెయ్య క్రియలే ఉంటాయి. ఈ నమ్మకం గురించి మాట్లాడుతున్నా అంటే ఏ నమ్మకం ఇప్పుడు మరి యాకోబు దేని గురించి మాట్లాడుతున్నా అంటే దెయ్యం కూడా నమ్ముతుంది నేను రక్షణ పొందానంటే కుదరదురా బాయి. అబ్రహాము నమ్మాడంటే అబ్రహాముకి అతని యొక్క మూలం అతని క్రియలు ఉన్నాయి. ఆ క్రియలకు మూలం ఏంటంటే నిజమైన విశ్వాసం ఉంది ఆయనకి. ఇది నిజమైన విశ్వాసం. ఈ క్రియలు పనిచేయవు, ఈ నోటు పనిచేయదు, ఇది పనిచేయదు. ఈ నమ్మకం దెయ్యాల నమ్మకం అనమాట. మారు మనసు లేని నమ్మకం. యేసుప్రభు కూడా అందరిలో ఒక దేవుడేనండి, ఆ నమ్మకం పనిచేయదు. లేదు లేదండి, నేను మంచి పనులు చేస్తున్నా, పేదవాళ్ళకు బట్టలు ఇస్తున్నా, భోజనాలు పెడుతున్నా, పిల్లల్ని చదివిస్తున్నా, చాలా దాన ధర్మాలు చేస్తున్నా, క్రియలు చాలా బాగున్నాయి, ఇది పనిచేయదండి. మరి ఏది పని చేస్తుందంటే నిజమైన మారు మనసు పొంది, నిజమైన పశ్చాత్తాపం పొంది నువ్వు యేసుక్రీస్తుని సొంత రక్షణ అంగీకరిస్తావు చూసావా, అది నిజమైన విశ్వాసం. ఈ విశ్వాసమే నీ రక్షణకు, ఈ విశ్వాసం నిన్ను ఏం చేస్తుంది, నిన్ను నీతిమంతునిగా చేస్తుంది. కాబట్టి నువ్వు నీతిమంతుడు అయ్యావు కాబట్టి నీ క్రియలు ఎలా ఉంటాయి అంటే నీతి క్రియలే కనిపిస్తాయి. అంటే నువ్వు క్రియలు చేసావు కాబట్టి నీతిమంతుడు కాలేదు, ఈ క్రియలన్నీ చేసావు కాబట్టి నీతిమంతుడు అవలా. ఇప్పుడు నువ్వు నిజమైన విశ్వాసాన్ని, దేవుని యందు నిజమైన విశ్వాసం అంటే ఏంటి? పశ్చాత్తాపం, మారు మనసు పొంది నమ్ముకున్నావు కాబట్టి నువ్వు నిజమైన విశ్వాసం పొందావు. నిజమైన విశ్వాసం నీలో ఉంది కాబట్టి నువ్వు <clears throat> నీతిమంతుడు అయ్యావు. కాబట్టి నువ్వు నీతిమంతుడు అయ్యావు అనడానికి రుజువు ఏంటంటే నీ క్రియలు నీతిమంతుడు అయిన దగ్గర నుంచి నీ క్రియలు మారిపోతాయి. అప్పుడు దాకా కోపపడేవాడు, అప్పుడు దాకా నీ ప్రతిస్పందన ఇప్పుడు మారిపోతుంది. అప్పుడు వరకు లోకంలో ఉన్న ఆశ, లోకాశలు ఉండే, ఇప్పుడు దేవుని గురించిన ఆశ. అప్పటి వరకు సినిమాకి వెళ్ళాలనిపిస్తుంది, ఇప్పుడు ప్రార్థనకి వెళ్ళాలనిపిస్తుంది. అప్పటి వరకు లోక సంబంధమైనటువంటి కోరికలు ఉన్నాయి, ఇప్పుడు దేవుని సంబంధమైన కోరికలు. ఇవన్నీ ఏంటి చెప్పండి? క్రియలు.
యాకోబు చెప్పేది ఈ క్రియల గురించి అర్థం చేసుకోవాలి. క్రియలు లేని విశ్వాసం మృతం అంటే ఇక్కడ నేను నమ్ముతున్నాను కదా అంటే దీని గురించి మృతం. ఇదేం చెప్పండి? ఇది మృతం, ఇది మృతం, ఇది కూడా మృతమే. సో సో అందుకనే ఏం చెప్తున్నానంటే దీన్ని మీరు అబ్రహాము దేవుని నమ్మాడు, ఆ అబ్రహాము యొక్క క్రియలు కూడా మనకు కనిపిస్తున్నాయి. అయితే నువ్వు క్రియలను బట్టి నువ్వు నీతిమంతుడు అవలా, ఇక్కడ విశ్వాసాన్ని బట్టి నీతిమంతుడు, అది నిజమైనటువంటి విశ్వాసం. సో అందుకని మరి ఏమని మాట్లాడతాడంటే మీరు చూడండి, ఒక ఎఫెసీయులు రాసిన పత్రిక చదవండి. ఎఫెసీయులు రాసిన పత్రిక, ఎఫెసీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయము, ఎఫెసీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం దాకా చదివాం, 8వ వచనం.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. ఇది మీ వల్ల కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వల్ల కలిగినది కాదు, కనుక ఎవడనూ అతిశయపడ వీలు లేదు. మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని
చూడండి ఒక్కసారి 10వ వచనంలో, వాటి యందు నడుచుకొనవలెనని, వేటి యందు?
క్రియలు
దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై. ఏంటండి?
దేవుడు ముందుగా
దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనం యేసుక్రీస్తునందు సృష్టింపబడిన వారమే ఆయన చేసిన పని అయి ఉన్నాం. అంటే నువ్వు చేసిన క్రియలను బట్టి నువ్వు నీతిమంతుడు అవ్వలేదు, నువ్వు ఉచితంగా నీతిమంతుడు అయ్యావు. అయితే నీతిమంతుడు అయిన తర్వాత నువ్వు ఆ సత్క్రియలు చేయడానికి దేవుడు ఏం చేస్తుంటే ఆ క్రియలు నీలో కనిపిస్తాయి. ఇప్పుడు ఆ క్రియల గురించి యాకోబు మాట్లాడుతున్నాడు. అసలు ఏంటి ఆ క్రియ అంటే, అసలు క్రియ ఏంటి ఆ క్రియ అంటే, నువ్వు ఆయన నిజమైన మారు మనసు పొందావు కదా, ఆయన విశ్వాసం ఉంచావు కదా, మారు మనసు పశ్చాత్తాపంతో కూడిన మారు మనసు పొంది దేవుని నమ్ముకున్నావు కదా, ఇదే క్రియ. ఆ క్రియ దేవుని క్రియ, ఆ క్రియ దేవుడే చేశాడు. అది నువ్వు చేసిన క్రియ కాదు. ఉచితంగా నువ్వు నీతిమంతుడిగా ఎంచబడుతున్నావు అని చెప్తున్నాడు. అది దేవుని క్రియ అంటున్నాడు. చూడండి, యోహాను సువార్త 6వ అధ్యాయంలో మనకి 39వ వచనంలో కనిపిస్తుంది ఆ మాట గురించి. అది కూడా ఒకసారి చదువుదాం. 28వ వచనం, వారు మేము దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చేయవలని ఆయన అడుగుగా, చదవండి ఒకసారి యోహాను సువార్త 6వ 28వ వచనం.
మేము దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చేయవలని ఆయన అడుగగా, యేసు ఆయన పంపిన వారి యందు మీరు విశ్వాసం
యేసు ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసం ఉంచుటయే దేవుని క్రియ అని వారితో చెప్పెను.
దేవుని క్రియ.
ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసం ఉంచటమే దేవుని క్రియ.
ఇప్పుడు చెప్పండి, క్రియల వల్ల నీతిమంతులు అవుతున్నామా, విశ్వాసం వల్ల అవుతున్నామా?
విశ్వాసం మూలంగా చేసిన క్రియలు వలన.
విశ్వాసం మూలంగా చేసిన క్రియల వల్ల కాదు, విశ్వాసం వల్ల మాత్రమే మనము నీతిమంతులు అవుతున్నాం. రోమీయులకు రాసిన పత్రిక, రోమపత్రిక ఆరో అధ్యాయము, రోమపత్రిక 3వ అధ్యాయం చూడండి ఒకసారి, 4వ అధ్యాయం, ఒక నిమిషం, 4వ అధ్యాయము 3వ వచనం చదవండి. లేఖనమేమి చెప్పుచున్నది? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. పని చేయని వానికి జీతం రుణమే గాని దానమని ఎంచబడదు. పని చేయక భక్తిహీన నీతిమంతునిగా తీర్చువాని విశ్వాసం ఉంచువానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుచున్నది. ఆ ప్రకారమే క్రియలు లేకుండా దేవుడు ఎవరిని నీతిమంతులుగా ఎంచెనో ఆ మనుషుడు ధన్యుడని దావీదు కూడా చెప్తున్నాడు. ఇప్పుడు నువ్వు క్రియలు చేసావా? ఏ క్రియలు చేయలా, ఏ క్రియలు చేయలా. నువ్వు చేసిన క్రియ ఏంటంటే ఆయన యందు నిజమైన విశ్వాసం ఉంచావు. ఆ నిజమైన విశ్వాసమే ఇది. ఈ నిజమైన విశ్వాసమే ఇది అన్నమాట. ఈ నిజమైన విశ్వాసంలో పశ్చాత్తాపంతో కూడినటువంటి విశ్వాసం. పశ్చాత్తాపడి ఆయన దేవునికి నీ జీవితాన్ని అప్పగించుకున్నావు. అదే నిజమైనటువంటి నువ్వు చేసినటువంటి ఆ క్రియ. నువ్వు చేసిన క్రియ ఏం లేదు, నువ్వే అది దేవుని క్రియ. ఆ దేవుని క్రియ కూడా దేవుడే చేశాడు. ఇందులో నీ క్రియ ఏమన్నా ఉందంటే ఏ క్రియ లేదు. అయితే నిజమైన విశ్వాసం ఉంచినటువంటి తరువాత నీలో క్రియలు కనిపిస్తాయి. ఆ క్రియల గురించి యాకోబు మాట్లాడుతున్నాడు. మరి పౌలైతే ఆ మూలమైనటువంటి ఆ క్రియలకు మూలమైనటువంటి విశ్వాసం గురించి మాట్లాడుతున్నాడు. కాబట్టి నువ్వు రక్షణ పొందడానికి, నీతిమంతుడిగా చేయబడడానికి నీవేమైనా క్రియలు చేయాల్సి ఉందంటే నువ్వే క్రియలు చేయలేదు. అది ఉచితంగా దేవుడు నీతిమంతుడిగా నిన్ను చేశాడు. ఇంకా మీకు క్లారిటీ చెప్పాలంటే, మరి ఏదైనా మనం ఒక పొరపాటు చేసామనుకోండి, దాన్ని ఎక్స్ప్లెనేషన్ అనేది ఏం చేస్తామంటే తర్వాత ఇస్తాం. నేను ఏదైనా ఇలా చెప్పాను అనుకోండి, ఏదో మాట మీకు ఏదో విధంగా అర్థమైంది అనుకోండి, దాన్ని ఏం చేస్తాను నేను తర్వాత, ఇది ఇలా కాదు ఇలాగ రాయాలి అని మళ్ళీ నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. అవునా? సో యాకోబు చెప్పాడు ఏమని? యాకోబు చెప్పినప్పుడు చాలా మందికి అర్థం కాదు. యాకోబు రాసిన పత్రిక జేమ్స్ కొత్త నిబంధన మొట్టమొదటిసారి రాయబడిన గ్రంథం అన్నమాట. 44వ క్రీస్తు శకం 44వ సంవత్సరంలో 44 నుంచి 49 మధ్యలో రాయబడింది యాకోబు పత్రిక. మరి దానికి పూర్తి వివరణ మరి 54వ సంవత్సరంలో క్రీస్తు శకం రోమా పత్రిక ద్వారా, ఎఫెసీ పత్రిక ద్వారా మరి తర్వాత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. ఎవరో? పౌలు. కాబట్టి రెండోసారి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు అనమాట. ఏమంటే మీరు అర్థం చేసుకున్నారో లేదో కానీ మీకు అర్థం కావాలని మళ్ళీ చెప్తున్నాను బాబు, నువ్వు ఉచితంగా నీతిమంతుడిగా, నువ్వు క్రియల వలన కాదు, నీతిమంతుడిగా విశ్వాసం వల్ల మాత్రమే నీతిమంతుడిగా తీర్చబడుతున్నావు. ఇది నిజమైన విశ్వాసం. దీనివల్ల కాదు, దీనివల్ల కాదు, ఈ నమ్మకం కాదు, ఇది దెయ్యాల నమ్మకం. మారు మనసు లేని నమ్మకం వల్ల నువ్వు నీతిమంతుడిగా తీర్చబడవు. ఎందుకంటే నీ క్రియలు వ్యతిరేకంగా ఉంటాయి. ఓన్లీ నీ అసలు నమ్మకం లేకుండా ఓన్లీ క్రియలు చేస్తే క్రియల వల్ల నువ్వు నీతిమంతుడిగా చేర్చబడవు. దీనికి విలువ లేదు. మరి దేనికి విలువ అంటే దీనికి విలువ నిజమైన విశ్వాసం, ఇది నిజమైన మారు మనసు ఉంది, నిజమైన పశ్చాత్తాపం ఉంది, దీనికి విలువ. కాబట్టి ఆ విశ్వాసమే దానికి మూలం. క్రియలకు మూలం విశ్వాసమే. ఒక చెట్టు కాయలు మామిడికాయలు కాసిందంటే ఆ చెట్టు మామిడి చెట్టు కాబట్టి మామిడికాయలు కాసింది, అంతేగాని అది మామిడికాయలు దేనికి పడితే దానికి కాయదు. నువ్వు ఈ క్రియలు మంచి క్రియలు నీలో వస్తున్నాయి అంటే నువ్వు నిజమైన విశ్వాసం నీకు ఉంది కాబట్టి ఈ క్రియలు నీకు వస్తున్నాయి. నువ్వు ఇలాంటి నమ్మకం నీకుంటే, ఇలాంటి విశ్వాసం అయితే లోక సంబంధమైన క్రియలే నీకు వస్తాయి. కాబట్టి దాన్ని గురించి అక్కడ వివరించాడు. కాబట్టి మనం రెండు విషయాలు చెప్పాం, రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలని చెప్పాం. ఏంటంటే బైబిల్ అంతా ఒకటే సందేశం, అది ఒకదానికి ఒకటి ఏం చేస్తుందంటే విభేదించుకోగాని సమర్థించుకుంటే. అందుకని మనం ఇందాక చూసాం, ఒకటి ద్వేషం, ఒకటి ప్రేమ, రెండు కూడా చెప్పేది ఏంటంటే దేవుణ్ణి అందరికంటే ఎక్కువగా నీ జీవితంలో ప్రేమించాలి, మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి, మొదటి స్థానాన్ని ఇవ్వాలి అని మనం చూస్తున్నాం. అదేవిధంగా లేఖనాలన్నీ కూడా మరి లేఖనం ఒక అర్థాన్ని చెప్తాయి, ఒకదాన్ని కూడా విభేదించుకున్నట్టుగా కనిపిస్తే కానీ విబోధించుకోవు, ఎందుకంటే అవి దైవ ప్రేరేపితమైనవి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అది నీకు అర్థం కాలేదు, నీకు అర్థం కాకపోవడం వల్ల నీకు అర్థం, అది నువ్వు అండర్స్టాండింగ్ చేసుకోకపోవడం వల్ల నీకు అది విరుద్ధంగా కనిపిస్తుంది తప్ప వాస్తవానికి అది విరుద్ధమైనది కాదు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి నెక్స్ట్ క్లాస్లో మనము మిగతా విషయాలు చూద్దాం, ఇంటర్ప్రిటేషన్ చూద్దాం.